బీడీ కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా ఎంఎస్ లంగర్ బీడీ యాజమాన్యం మొండిగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికీ నాలుగు బ్రాంచ్ల కార్మికులకు పని ఇవ్వకుండా చిన్న చిన్న సాకులు చూపుతూ ఇవాళ బ్రాంచులను బంద్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. బ్రాంచ్లలో తప్పులు లెంకలాడి ఇవాళ వాళ్ళ మీద ఫైన్లు వేసి వాళ్ళు ఫైన్లు కట్టకుంటే బ్రాంచులు బంద్ చేస్తామని చెప్పి ఈ రకంగా దుర్మార్గంగా ఇవాళ కార్ఖానాలలో ఫైన్లు వేయడం అనేది ప్రారంభించారు. ఇప్పటికే అనేక విధాల ఇబ్బందులు పడుతున్నటువంటి బీడీ కార్మికుల మీద ఈ ఫైన్ల భారం కూడా మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్లకు నెలకు ఇరవై ఆరు రోజులు పని కల్పించాల్సిన యాజమాన్యం పది పన్నెండు రోజులు ఇస్తూ మరి సగము పని ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంతో కార్మికులకు రోజు మరి పని దొరకకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ వాళ్ళకి వచ్చే వేతనమే తక్కువ, దాంట్లో పని దినాలు తక్కువ, దాంతో బతకలేక ఇవాళ వేరే పనులకు పోలేనటువంటి కార్మికులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వేరే పని చూసుకుంటే ఆ పని చేయొద్దు, మా పని చేయాలని చెప్పి ఇవాళ టేకేదారులను, బీడీ కార్మికులను లంగర్ యాజమా లంగర్ బీడీ యాజమాన్యము ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము గతంలో కూడా మరి పని కల్పించాలని చెప్పి మరి వాళ్ళకు ఇరవై ఆరు రోజులు పని ఇస్తేనే వాళ్ళు వేరే బీడీ కానీ వేరే పని కానీ చేయలేరు. కాబట్టి మీరు ఇవ్వడు, వాళ్ళు చేసుకొని ఇవ్వరు, ఈ పద్ధతి మంచిది కాదని చెప్పి గతంలో చెప్పినాం. అయినా కానీ బీడీ కంపెనీ యాజమాన్యము, యజమాని అట్లాగే మేనేజర్లు వాళ్ళ వాళ్ళను ఇబ్బందులు పెడుతూ ఫైన్ల రూపంలో ఇవాళ దండుకోవాలని చూస్తూ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళ వాళ్ళ వాళ్ళకి రావాల్సిన కూలీ కూడా సరిగా ఇవ్వట్లేదు. ఇవాళ ఆ కూలీ తక్కువ, అట్లా ఇచ్చే దాంట్లో కూడా కోతలు, ఈ రకంగా ఎటు చూసి బీడీ కార్మికులకు దోసుకుంటున్నటువంటి యాజమాన్యం మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గతంలో కూడా ఏసీఎల్ గారికి దరఖాస్తు పెట్టినాం. మరి పెట్టినప్పుడు మేము కరెక్ట్ నడుపుతామని చెప్పి ఆడ ఒప్పుకొని వచ్చి వాళ్ళ ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో అంటే రేపు కూడా కార్మిక యజమానుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కార్మిక శాఖ అధికారులకు ఫిర్యాదు చేస్తాం. ఇప్పటికైనా యాజమాన్యం దిగివచ్చి మొత్తం బ్రాంచ్ అంటే నాలుగు బ్రాంచ్లకు పని కల్పించాలి, వెంటనే ప్రారంభించాలని చెప్తా ఉన్నాం. ఇవాళ ప్రారంభించమంటే మీ టేకేదారిని తీసేస్తాం, లేకుంటే ఇప్పటిదాకా మరి మరి ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఆ టేకేదారు దగ్గర ఇవాళ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లేబర్ ఏమో అదే టేకేదారితోనే పనిచేస్తామని చెప్తా ఉన్నారు, మేనేజ్మెంట్ ఏమో టేకేదారిని తీస్తామని తీసేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మీరు వేసిన మీరు వేసిన జుర్మానాలకు కడితేనేమో ఆ టేకేదారు ఉండాలి, జుర్మానా కట్టకుంటేనే టేకేదారు తీస్తామని చెప్పి ఇవాళ యాజమాన్యం మొండిగా వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఈ విధానం మార్చుకోకపోతే లంగర్ బీడీ కంపెనీ యాజమాన్యం తగిన గుణపాఠం చెప్పక మానదని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.